మరి నాలుగున్నర లక్షల ఇల్లులు ఇచ్చినటువంటి.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలన చేపట్టి రెండు సంవత్సరాలు గడిచినా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలమైందని మండిపడ్డారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మహబూబ్ నగర్ జిల్లా జాగృతి జనం బాటలో పాల్గొనడానికి వెళ్తున్న కవితకు షాద్ నగర్ బైపాస్ రోడ్లో స్వాగతం పలికారు. అనంతరం కవిత మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఎవరు గెలిచినా ప్రజలకు వచ్చే లాభం లేని కారణంగా జాగృతి దూరంగా ఉందన్నారు.
తెలంగాణ జాగృతి జనం బాటలో కార్య భాగంగా రెండో జిల్లా మహబూబ్ నగర్ జిల్లాకు వచ్చినాము. మహబూబ్ నగర్ జిల్లాలో జడ్చర్ల, దేవరకద్ర, మహబూబ్ నగర్ ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా ఇవాళ రేపు రెండు రోజులు ప్రయాణం చేస్తాము. రెండు రోజులు ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ రోజు రాత్రి మహబూబ్ నగర్లోనే బస చేస్తాము. మా తెలంగాణ జాగృతి పాత కార్యకర్త అయినటువంటి వెంకటరమణ గారి ఇంట్లోనే ఇవాళ నైట్ బస చేస్తాము. సో ఎక్కడికి వెళ్ళినా కూడా కార్యకర్తలతో, ప్రజలతో, మేధావులతో మమేకమయ్యి వారికి వారి నుంచి అవసరమైనటువంటి సూచనలు తీసుకొని తద్వారా ఆయా జిల్లాలలో ఉండేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మధ్యలో మరి కేశంపేటలో మా నాయకులందరూ, రంగారెడ్డి జిల్లా నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలకడం చాలా సంతోషకరం. మళ్ళీ రంగారెడ్డికి వచ్చినప్పుడు రంగారెడ్డి సమస్యల మీద ప్రత్యేకించి మాట్లాడతాం. Thank you. జై తెలంగాణ, జై జాగృతి. జూబ్లీహిల్స్ ఎన్నిక అనేటటువంటిది ఏ పార్టీ గెలిచినా ఏ పార్టీ ఓడినా ప్రజలకు వచ్చేటటువంటి లాభం లేదు, నష్టం లేదు. అందుకనే తెలంగాణ జాగృతి జూబ్లీహిల్స్ ఎన్నికలను పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మేము వెళ్ళేటటువంటి మహబూబ్ నగర్లో అనేక సమస్యలు ఉన్నాయి. వాటి మీద పోరాటం చేస్తాం, వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం.